పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. విద్యార్థుల జీవితాలతో చెలగటమాడితే ఊరుకోం. ఎస్ఎఫ్ఐ డిమాండ్. గజ్జెల శ్రీకాంత్ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పెండింగ్ స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని తెలంగాణ చౌరస్తా వద్ద ప్లేట్లతో నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా యాస్టరిస్క్ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జెల శ్రీకాంత్ మాట్లాడుతూ, యాస్టరిస్క్ ప్రభుత్వం మారితే మా జీవితాలు మారుతాయని కోటి ఆశల
చేయాలని చెప్పేసి తెలంగాణ చౌక్ వద్ద ఈరోజు ప్లేట్లతో నిరసన తెలియజేయడం జరిగింది. దాదాపు రెండున్నర సంవత్సరాలుగా విద్యార్థులు రావాల్సిన స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లు దాదాపు ఆరు వేలకు ఆరు వేల కోట్లకు పైగా ఈరోజు పెండింగ్లో ఉన్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా దానిపైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈరోజు రిలీజ్ చేసిన సందర్భాలు ఈరోజు లేని పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం కనిపిస్తుంది. దాదాపు పదకొండు నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా విద్యారంగానికి కనీసం మంత్రిని కూడా పెట్టి కేటాయించిన పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లేదు. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. గత వా- పైగా రోజుల కిందట ఈరోజు డిగ్రీ, పీజీ కళాశాలలు ఈరోజు మూత మూసివేసి ఈరోజు విద్యార్థులను చదువుకు దూరం చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ దానిపైన చర్చలు పెడతామని చెప్పేసి అని ఇంతవరకు కూడా విద్యారంగం పైన ఈరోజు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ల పైన, రియంబర్స్మెంట్ పైన మంత్రిత్వం కనీసం ఈరోజు చర్చలు పెట్టిన దాఖలాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో లేవు. కాబట్టి ఇప్పటికైనా ఈరోజు కే- ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈరోజు విద్య పైన లేకుండా ఈరోజు గుళ్ళకు గోపురాలకు ఈరోజు తిరుగుతున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు మరి విడుదల చేయకపోతే రానున్న రోజుల్లో మంత్రి మ- మంత్రులు అదేవిధంగా సెక్రటరియట్ ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.